హాయ్ అండి, lakshmi foodsకి స్వాగతం. ఈరోజు క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని పసుపు ఉప్పు వేసుకొని నీళ్ళల్లో క్యాలీఫ్లవర్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, జీడిపప్పు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈలోపు ఉడికించుకున్న దాంట్లో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని కొంతసేపు ఉడికించుకొని తర్వాత మిక్సీ జార్లో మనం ఎంత మగ్గబెట్టుకున్న టమాటా గ్రేవీ చేసుకోవాలి. తర్వాత బాండీలో కొంచెం బటరు, ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలపాలి. బాగా ఫ్రై అవ్వాలి పచ్చివాసన లేకుండా. తర్వాత మనం పట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదండి, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉడికించిన ముక్కలను వార్చుకోవాలి. బాండిలో పేస్ట్ బాగా పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి. అందులో మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఎండుకారం వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా దగ్గరగా అయ్యేదాకా కలుపుకోవాలి. అందులో మనం ఉడికించిన ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాగా దగ్గర కలుపుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికించుకున్న దాంట్లో కసూరి మేతిరి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. దాంట్లో ఫ్రెష్ క్రీమ్ వేసి కలుపుకోవాలి. అంతేనండి, రుచికరమైన క్యాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. దీన్ని చపాతీలోకి తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. Please subscribe to my channel.